Hi friends, అందరికీ welcome back to Bhanu vlogs YouTube channel. ఈరోజు నేను మేము ముందుకు ఎందుకు వచ్చానంటే, యూట్యూబ్లో డబ్బులు సంపాదించిన సంపాదించిన ఇంత ఆనందం వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నన్ను నన్నుగా ఇష్టపడి నా కోసం, నా నా ఫ్యామిలీ కోసం, నా కోసం నన్ను చాలామంది అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు సపోర్ట్ చేశారు. అందుకు నేను వాళ్ళకు రుణపడి ఉంటాను. వాళ్ళు ఇచ్చే సపోర్టు, వాళ్ళ ఇంట్లో ఒక చెల్లెలాగా, అక్కలాగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. నా పాపకి ఇలా అయింది అనగానే చాలామంది రెస్పాన్స్ అయ్యారు. ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా ఫోన్లు చేసి ఎలా ఉంది పాప, ఏంటి, అది ఇది అని కనుక్కున్నారు. అందుకుని అసలు ఎంత మన రక్త సంబంధికులైనా అంత కేర్ తీసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి వీళ్ళందరి ప్రేమనైతే నేను తీసుకున్నాను, నేను సంపాదించుకున్నాను, అది నాకు చాలు. డబ్బులు ఈరోజు వస్తాయి, రేపు పోతాయి, అది నాకు పెద్ద ఇది కాదు. కానీ ప్రేమ ప్రేమ అనేది ఎంత అనుభూతిని ఇస్తుందంటే అది నాకు తెలుసు. ఎందుకంటే నేను మా రిలేటివ్స్ కా కాకుండా చాలా దూరంలో మాదొక సింగిల్ ఫ్యామిలీ ఉంటుంది. అసలు ఎవ్వరు కూడా ఉండరు ఇక్కడ. మేము కానీ ఇక వెళ్ళడం కానీ, ఎవరన్నా మా ఇంటికి రావడం కానీ అసలు అయితే జరగదు. మా అమ్మ ఒక్కటి తప్ప ఇంకా అసలు ఎవ్వరు రారు. అలాంటిది పాప ఆపరేషన్ అయిన తర్వాత యూట్యూబ్లో పరిచయం అయ్యి, యూట్యూబ్లో నా గురించి తెలుసుకొని అక్క పాపను చూడడానికి అయితే మా ఇంటికి వచ్చింది. అన్ ఏ సంబంధం అవసరం లేదు, ప్రేమ ఉంటే ఎక్కడి నుంచి అయినా సరే వస్తారు కదా. నాకు నేను ఆ విషయంలో అయితే చాలా lucky. Thank you so much అక్క. నేను ఆ అక్క రావడం నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయినో, మా అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన కోసం వాళ్ళు వచ్చారు, మన కోసం మనల్ని చూడడానికి వచ్చారు అన్న నీ అది యూట్యూబ్లో సక్సెస్ అవ్వకుండానే ఇంత హ్యాపీనెస్ ఉందంటే నాకు దాని హ్యాపీనెస్ ఏమో కానీ ఈ హ్యాపీనెస్ ఈ హ్యాపీనెస్ కంటే తక్కువే అనిపించింది నాకైతే. థ్యాంక్ you so much అక్క, నన్ను సపోర్ట్ చేస్తూ నా పాపను చూడడానికి ఇంత దూరం వచ్చారు. అసలు పాపకు ఆపరేషన్ అయిన తర్వాత కూడా పాప ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది అని త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి కూడా కాల్ చేసి మరి కనుక్కున్నారు. అలాంటిది ఇంటికి వచ్చి మరి పాపను కన్ చూడ్డానికి వచ్చిల్లంటే చాలా హ్యాపీగా ఉంది. అత్తమ్మ వాళ్ళు ఎలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎవరు వచ్చారు ఏంది అనేది వీడియో అయితే చూడండి. చూసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా అనిపించిందో చూసేయండి. చూడండి, అక్క వాళ్ళైతే ఫోన్లో అడ్రస్ చెప్తుంటే నేనైతే వెళ్ళేసి తీసుకొని వచ్చిన అనమాట. చూడండి, నిత్యప్రియం చూడడానికైతే లావణ్య అక్క అయితే వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీతో రావడం అయితే ఇంకా హ్యాపీగా ఉంది. అన్నయ్య అయితే ఆ అక్కను తీసుకొని వచ్చిండు. Thank చాలా హ్యాపీగా ఉంది. ఎవరు వస్తారు చెప్పండి అలా పాపల్ని చూడడానికి. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. పిల్లలు పిల్లలతో సహా వచ్చింది. ఫోన్లో అయితే కావేరి పిన్ని కావేరి పిన్ని అని మాట్లాడుతుంది శాన్విత. కాకపోతే కొంచెం సిగ్గుపడ్డది, కొత్త కొత్తగా కదా. నిత్యప్రియనైతే పరిచయం చేపించింది లావణ్య అక్క. ఇక కొంచెం సిగ్గుపడుతున్నారు, అందుకే ఇక కొంచెం ఎటు ఎడమ ముఖం పెడముఖం లాగా పెట్టారు. కాసేపు ఫ్రీ అయిన తర్వాత చూడండి వాళ్ళ రచ్చ. ఇప్పటికైతే సిగ్గుపడుతుంది. పిల్లలంటే ఫస్ట్ స్టార్టింగ్లో అలానే ఉంటారు, కొంచెం ఫ్రీ అయితే మాత్రం మనము ఆగమన్నా ఆగరు, మంచిగా ఆడుకుంటూ ఉంటారు. నిత్యప్రియ రమ్మంటే వచ్చింది కానీ వాళ్ళిద్దరైతే రానే రాలేదు, భానున్న వర్షిత్. ఇక అత్తమ్మ రాగానే అక్క చాలా హ్యాపీగా ఫీల్ అయింది, అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక బాగున్నారా అనేసి అయితే హగ్ చేసుకుంది. ఇక వాళ్ళు కూడా ఎవరు మన రక్త సంబంధం కాకున్నా కానీ అంత దూరం నుంచి వచ్చి పలకరియడానికి వచ్చిళ్ళంటే ఇక చాలా అంటే చా నాకే చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా నిత్యప్రియని చూడడానికి అక్క వచ్చింది అనేసి, ఎవరు అనుకుంటున్నారా?
మన వాళ్ళందరికీ తెలుసు. హాయ్ హాయ్, అందరు బాగున్నారా?
చూడండి షా లావణ్య అక్క అయితే నిత్యం చూడ్డానికి వచ్చింది. అక్క ఎక్కడి నుంచి వచ్చినావు నిత్యం చూడ్డానికి?
చెప్పు. శంకరంపేట, నారాయణఖేడ్ దగ్గర.
శం శంకరంపేట,
తమ్ముళ్ళకి అందరూ తెలుసు, అక్కలకు చెల్లెలకు అందరూ తెలుసు. హాయ్ హాయ్ అందరికీ.
మెదక్ దగ్గర దగ్గర మెదక్ నుంచి అయితే నిత్యం చూడ్డానికి, ఆపరేషన్ అయిన తర్వాత చూడలేదని అయితే పాప దగ్గరికి అయితే అక్క వచ్చింది, అన్నయ్యని తీసుకొని మరి ఫ్యామిలీతో వచ్చింది. థ్యాంక్ you so much అక్క.
Thank you రా.
ఈ చెల్లె కోసం ఈ చెల్లె కోసం ఈ చెల్లె కోసం అక్కనంత దూరం నుంచి వచ్చినావు.
అట్లా ఏం లేదు, రావాలి కదా, మన మన కోసం మనం రావాలి కదా.
థ్యాంక్ you so much అక్క. ఇలానే నన్ను అందరు సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. మీ ఫ్యామిలీతో నన్ను కూడా కలుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you అక్క వన్స్ అగైన్.
ఖచ్చితంగా. ఓకేరా, బాయ్ అందరికీ.
బాయ్. కాసేపు రమ్మంటే రాలేదు కానీ ఇక్కడ రచ్చ చూడండి ఎట్లా చేసిల్లో అసలు. వచ్చి కథం పావులన్నీ వేసుకొని టమాటాలు కట్ చేసి కూర వండుతున్నారు. ఇక మమ్మీ వాళ్ళు రారా వెళ్దాం అనగానే వెళ్తున్నారు. అక్క వాళ్ళైతే టిఫిన్ అయితే చెయ్యలేదు, తినేసి వచ్చినాం రాని చాయ్ అయితే తాగారు. వెళ్తామా అంటే అనేసి అయితే అన్నారు. ఇక మళ్ళీ మాకు లేట్ అయిపోతుంది వెళ్తాము అనేసి అన్నారు. ఇక రావడమే చాలా సంతోషం అమ్మ, ఇలానే రండి అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని అయితే అత్తమ్మ చెప్తుంది. సరే అనేసి అయితే సరే ఆంటీ వస్తాం, వీలున్నప్పుడు వీలు చూసుకొని వస్తాం అనేసి అయితే చెప్పారు. వెళ్తున్నారు. ఇక్కడ భార్గవక్క ఉంది కదా, భార్గవక్కను కూడా కలుద్దాం రారా అనేసి అయితే నాకు చెప్తే ఇక నేను కూడా అక్కతోటైతే వెళ్తున్నాను. ఇంత దూరం వచ్చి అక్కను కూడా చూసినట్టు ఉంటుంది, ఒకసారి అయితే చూసేసి వెళ్దామని అయితే అని అన్నది. అందుకోసమనే భార్గవక్క ఇల్లు వాళ్ళు ఇల్లు చూపిద్దామనేసి అయితే వెళ్తున్నాను. ఇక నేను కూడా మాట్లాడిచ్చింది, నేను కూడా వెళ్ నేను నన్ను కూడా రమ్మంటే నేను కూడా వెళ్ళాను అనమాట. దగ్గరనే పక్కనే. ఇక వాళ్ళు కారు ఇక కార్లో వచ్చిర్రు అనేసి కార్లో అయితే వెళ్ళాము.
ఈ ఒక దగ్గరికి వచ్చినప్పుడు ఉన్న ఎంతమంది ఉంటే అంతమందిని వాళ్ళతో మాట్లాడత మాట్లాడడం కూడా ఒక తృప్తి అనమాట, ఆనందం కదా. ఇక ఇలా అయితే అక్క వచ్చి మమ్మల్ని చాలా అంటే చాలా హ్యాపీగా ఉంచిందనమాట. చాలా సంతోషం అక్క. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి మీరందరూ. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరము. నన్ను ఇన్- మీ ఇంటి బిడ్డలా నన్ను తీసుకొని రిసీవ్ చేసుకుంటున్నారు. థ్యాంక్ you so much. మీరు ఇచ్చే సపోర్టు నేనైతే చాలా అంటే అసలు ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నేనైతే <laughs> అక్కకైతే తెలియదు, భార్గవ అక్కకు నేను వీడియో తీసి అయితే తీసుకెళ్తున్నాను. అక్క అయితే ఎవరు ఎవరు అని చూస్తుంది. ఒకటేసారి ఎవరు అక్క గెస్ చేయనంగానే లావణ్య అని అయితే అరుస్తుంది. అక్క కూడా గుర్తుపట్టేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే వీడియోస్లలో చూసి ఒకటేసారి వచ్చి ఆ ఇంటికి వచ్చి మాట్లాడడము అనేది అసలు ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. అసలు అది ఎక్స్పెక్ట్ చెయ్యలేము, ఎంత ఇచ్చినా తక్కువే అనిపిస్తుంది. చూసారు కదా, ఈ రోజుకైతే ఇదే. ఇలా అయితే అక్క వచ్చి అంతే అక్క భార్గవ అక్క వాళ్ళ ఇంటికాడ కూడా కాసేపు కూర్చొని టీ తాగేసి వెళ్ళిందనమాట. ఎంతో అసలు ఎంత బిజీ ఉన్నా కానీ ఇలా ఉంటే ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. అసలు నిజంగా కొన్ని కోట్లు ఇచ్చినా సరిపోవు. అదే ఒక మూమెంట్ కాదు, అసలు ఒక స్వీట్ మెమొరీ లాగా అనిపిస్తుంది. ఇలా అయితే ఈరోజు ఈ అక్కతో అయితే గడిచిపోయిందనమాట. థ్యాంక్ you so much. Me support నాకు ఇలానే ఉండాలి, ఉంచుతారని కోరుకుంటున్నాను. చూడండి, అక్కడ నుండి దూరం ఎంతో దూరం నుంచి మా కోసం వచ్చిందంటే ఉంటుంది కదా ఆ హ్యాపీనెస్ అనేది, అది మాటల్లో చెప్పలేను. నేను ప్రతి దానికి వీడియో తీసుకుంటున్నా, లాంగ్ వీడియో కావాలి, నేను లాంగ్ వీడియో పెట్టుకోవాలనేసి. ఎందుకంటే మళ్ళీ పోతే రావు రోజులు, ఇక మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అనేసి. ఓకేనా, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి అబ్బా ప్లీజ్.
చూసేశారు కదా ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో నా ఫ్యామిలీ, మేము అందరము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను ఇలానే సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఓకేనా, thank you so much once again అందరికీ. ఇలానే సపోర్ట్ చేసి నన్నైతే ముందుకు తీసుకు వెళ్ళండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి వెళ్ళండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.